సర్పప్రావిత దర్పప్రాభవ విప్రప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్పప్రావిత దర్పప్రాభవ విప్రప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్న ప్రముఖ సిద్ధక్షేత్రం శైవే శైలేశ్వరం. శైలేశ్వరం అంటే దీన్ని కొంతమంది తెలంగాణ వాళ్ళైతే తెలంగాణ అమరనాథ యాత్ర అని కూడా చెప్తారు. ఇది ఎక్కడ ఉంది అంటే జ్యోతిర్లింగం శక్తిపీఠమైనటువంటి శ్రీశైల క్షేత్రముకు దగ్గరగా ఉంది. ఇది శ్రీశైల అభయారణ్యంలోనే ఉంది, నల్లమల్ల అడవి ప్రాంతంలో ఉంది. ఇది శైలేశ్వరం దర్శనం చేసుకోవాలంటే దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. శ్రీశైలం క్షేత్రంలో శైలేశ్వరం అనేది ఒక పెద్ద లోయ. ఇది ఇక్కడ చెంచులు జీవిస్తూ ఉంటారు. ఎక్కడ ఆ లోయకు ఒక పది కిలోమీటర్ల యువతలుగా. అయితే ఈ లింగమయ్య స్వామి ఎలా అంటే ఈయనని చెంచులు వాళ్ళు నీటి కోసం దేవులాడుతున్నప్పుడు వాళ్ళు జంతువులను వేటాడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి వాళ్ళ కుక్కలు అక్కడికి తీసుకెళ్తే అక్కడ నీళ్లు కొన్ని వందల మీటర్ల ఎత్తు నుంచి మూడు వందల మీటర్ల పైగా ఎత్తు నుంచి కింద పడటం, అక్కడ చిన్న ఎప్పుడో పూర్వపు దేవాలయాలు వాటిలో గృహలు అగపడ్డాయి. అదేంటిదంటే శైలేశ్వరం. ఆయనే లింగమయ్య స్వామి. అక్కడ లింగమయ్య స్వామి రెండు లింగాలు ఉంటాయి. అవి చెంచులు గుర్తించారు. సో ఆ లింగమయ్య స్వామి చాలా పవిత్రం. అయితే ఇది ఎప్పుడు దర్శనం చేసుకోవాలంటే ఉగాది, ప్రతి సంవత్సరం ఉగాది పండగ అయిపోయిన తర్వాత వచ్చే పౌర్ణమికి మూడు రోజుల పాటు మాత్రమే ఈ క్షేత్రం ఉంటుంది. ఈ క్షేత్రం దర్శనం చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఓ శ్రీశైలం నుంచి హైదరాబాదుకు వెళ్ళే అడవిలో మధ్యలో శ్రీశైలం నుంచి హైదరాబాద్ వెళ్ళే దారిలో ఉన్నటువంటి అడవిలోని పులి బొమ్మ దగ్గర మనం బస్ దిగినట్టయితే అక్కడ నుంచి జీవులు మరియు బస్సులు తెలంగాణ గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది. అక్కడ నుంచి లోపలికి ఒక ఇరవై కిలోమీటర్లు ఆగిపోతే వెళ్ళి ఆగితే అక్కడ నుంచి ఒక ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్లు లోపల మనం నడవాల్సి ఉంటుంది. లోయల్లో నడిచినట్టయితే అప్ అండ్ డౌన్గా చాలా ఉంటుంది. కిందకి దిగడం, పైకి ఎక్కడం, కిందకి దిగడం చాలా కష్టంతో కూడుకుని ఉంటుంది. అక్కడికి వెళ్ళినట్టయితే మనం లింగమయ్య స్వామిని దర్శనం చేసుకోవడానికి వీలుంటుంది. ఆ మూడు రోజుల్లో కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు. ఎంత విచిత్రం అంటే నడిచే వాళ్ళకి కొబ్బరికాయలు కూడా జనం మాది కొబ్బరికాయ తీసుకెళ్ళి మా మొక్కు చెల్లించు, మా పేరు మీద చెప్పి కొట్టమని అంత దూరం నడవాల్సి ఉంటుంది. అంత సాహసమైన యాత్ర ఇది. కాబట్టి లింగమయ్య స్వామిని దర్శించుకోవాలనుకునే వాళ్ళు ఉగాది అయిపోయిన పౌర్ణమికి బయలుదేరినట్టయితే తెలంగాణ అమర్నాథ అమర్నాథ యాత్రగా భావించే ఈ క్షేత్రాన్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ లింగమయ్య స్వామి చాలా మొక్కులు తీరుస్తాడు. అట్లానే పైనుంచి మూడు వందల అడుగుల్లో నుంచి అడవిలోనే ఎన్నో ఔషధ మొక్కల్లో నుంచి వచ్చే నీరు మనకి వరదలాగా మనకు ఉంది. ఇంకొక విచిత్రం ఏంటంటే అక్కడ ఒక బావిలాగా ఉంటుంది, పైనుంచి వరద పడుతుంది. పదివేల మంది వస్తే పదివేల మంది దగ్గర నీళ్లే పడతాయి. లక్ష మంది వస్తే లక్ష మందికి కావాల్సిన నీళ్లు వర్షం రూపేణ వాళ్ళ చిందుతూ ఉంటుంది. చాలా సాహసోపేతమైన యాత్ర అది. వందల అడుగుల ఎత్తులో నుంచి చిన్న బావిలో ఉన్నట్టుంటుంది. జనం అప్పటికీ దాన్ని ప్రయోగాత్మకంగా లక్షల మంది వస్తారు. అన్ని వస్తువులు కూడా అడవి అయినా కూడా వాళ్ళకి కావాల్సిన భోజనాలు ఇవన్నీ ఓ వాటర్ బాటిల్స్, చాలా అన్నదాన కార్యక్రమాలు ఆ దేవాలయంలో జరుగుతాయి. ఖచ్చితంగా మీరు శ్రీశైల క్షేత్రానికి సంబంధించి శైలేశ్వర యాత్రని ఖచ్చితంగా వినియోగించుకోండి. తెలంగాణ మన యాత్రగా మార్చే ఇది రేపు ఉగాది అయిపోయిన పౌర్ణమికి స్టార్ట్ అవుతుంది. ఈ అవకాశాన్ని చూసుకొని లింగమయ్య స్వామిని దర్శించుకొని ఒక్కసారి మీ మొక్కులు తీర్చుకోండి. ప్లస్ చెంచుల దైవంగా పేరుంది ఈ లింగమయ్య స్వామిని సంవత్సరంలో ఈ మూడు రోజులు చూసే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, నలుగురికి తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Viswa Prime.
సర్పప్రావిత దర్పప్రాభవ విప్రప్రేరిత పరా దిర్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్పప్రావిత దర్పప్రాభవ విప్రప్రేరిత పరా దిర్పూర ప్రద కర్పూర.